నమస్తే, welcome to NETIBHARATH news. Aluru చెరువులో అక్రమ తవ్వకాలు. చెరువు తవ్వకాలలో మట్టిని తరలిస్తున్న ట్రాక్టర్లను అడ్డుకున్న గ్రామ పంచాయతీ సర్పంచ్ మరియు టీడీపీ జిల్లా అధికారి ప్రతినిధి బెంగళూరు కిషోర్. పంచాయతీ అనుమతి లేకుండా మట్టిని ఎలా తరలిస్తున్నారని ట్రాక్టర్ల యజమానులతో సర్పంచ్ వర్గీయులు వాగ్వాదం. ఆరు ట్రాక్టర్ల పోలీస్ స్టేషన్ కు తరలించారు.
ఈరోజు ఆలూరు పట్టణంలో నుంచి ఆలూరు చెరువుకు సంబంధించినటువంటి మట్టిని గత వారం రోజులుగా అనాథరైజ్డ్గా ఎవరు పర్మిషన్ తీసుకోకుండా కొంతమంది మధ్యవర్తులు దళారీలు కొలేబీడి చేన్లకి, తుమ్ములబీడి చేన్లకి తోలుతున్నారనేసి మా ఆలూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి రైతులు మాకు వారి యొక్క సమస్యని వివరించడం జరిగింది.
ఇంకా లాంగ్ తీసుకున్నా స్క్రోలింగ్లో అవి వచ్చాను.
ఆలూరుకి సంబంధించినటువంటి చెరువు చెరువు మట్టి ఆలూరు వాళ్ళకి కాకోకుండా బయట ఊర్లకి దళారీలు అమ్ముతా ఉండడం తెలుసుకొని ఈరోజు గ్రామ పంచాయతీ సిబ్బందితో సహాయంతో వచ్చి, దాని తర్వాత సిఐ శ్రీనివాస వెంకటేశ్వర్లు సార్ సహాయంగా వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, నా వాళ్ళ పోలీస్ వారి సహకారంతో వచ్చి ఈరోజు ట్రాక్టర్లన్నీ కూడా మా పట్టుకోవడం జరిగింది. ఎవరైనా కూడా కావాల్సి రైతులకి కావాల్సి ఉంటే వాళ్ళు ఆథరైజేషన్గా పర్మిషన్స్ తీసుకొని ఎంఆర్ఓ గారి దగ్గర కానీ ఆర్ఐ గారి దగ్గర కానీ పర్మిషన్ తీసుకొని గ్రామ పంచాయతీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేస్తే అది లీగల్. ఎవరికి సంబంధం లేకుండా మధ్యవర్తి దళారీలు, కొంతమంది ట్రాక్టర్లు, కొంతమంది జేసీబీలు కుమ్మక్కయ్యేసి లక్షల్లో వ్యాపారం చేస్తున్నారు. కాబట్టి రైతులకి న్యాయం చేయాలనుకుంటే ఆ రైతులకు కావాల్సినటువంటి పర్మిషన్ తీసుకొని చేయాల్సిందిగా రైతులే చెప్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ఆలూరు ప్రజలు కూడా ఎంతోమంది హర్షిస్తున్నారు. లేకపోతే ఆలూరులో నుంచి ఎవరంటే ఎవరు పక్క గ్రామస్తులు వచ్చేసి ఆలూరుకున్నటువంటి వనరులను, రిసోర్సెస్ని దండుకొని పోతున్నారనేసి చాలా రోజుల నుంచి బాధపడుతున్నారు. ఈరోజు ఈ గ్రామస్తుల సహకారంతో వాళ్ళందరినీ కూడా అడ్డుకోవడం జరిగింది.
ఎన్ని ఎన్ని ట్రాక్టర్లు
వీటన్నిటిని కూడా కవర్ చేసినటువంటి మీడియా మిత్రులకి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ట్రాక్టర్లు ఎన్ని? ఎన్ని ట్రాక్టర్లు?
ట్రాక్టర్లు ఆరు పైన దొరికాయి జేసీబీ వాళ్ళు. దాని తర్వాత మిగతా ఇరవై ఐదు ట్రాక్టర్లు కూడా అటు నుంచి అటే వాళ్ళు రే రెండో మార్గం ద్వారా పోయినారు. పోలీసు వారు విచారణలో ఉంది, అవి కూడా బయట వస్తాయని అనుకుంటున్నాను.